హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి రవ్వ దోశ క్రిస్పీగా ఎట్లా చేయాలనో చూపిస్తా. సింపుల్గా అసలు ఎవరైనా చేసేయచ్చు. ఎలాంటి పిండిలు నానబెట్టే అవసరం లేదు. ఒక నైట్ నానబెట్టి తెల్లారేసుకునే అంత పని కూడా అవసరం లేదు. ఒక హాఫ్ అన్ అవర్లో మనకు మంచిగా క్రిస్పీ అయిన రవ్వ దోశ రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చూపిస్తారండి, ఎవరైనా ట్రై చేయొచ్చు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. దానికి ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు దాకా పెరుగు తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ తీసుకోండి. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్న తర్వాత దాంట్లోకి ముప్పావు కప్పు దాకా బియ్య పిండి తీసుకోండి. ఇంకా అంతే, దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు, మైదా పిండి కూడా అవసరం లేదు. సింపుల్గా ఇట్లనే చేసేయచ్చు. జీలకర్రని ఇట్లా కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. దీంట్లో మిరియాలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు. తర్వాత దీంట్లోకి కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఒక 2 స్పూన్ దాకా కరివేపాకు వేసి ఒక 2 కప్పుల దాకా వాటర్ పోసుకోండి. ఫస్ట్ అయితే 2 కప్పుల దాకా వాటర్ పోసుకొని మొత్తం అంతా కలిపేయండి. ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. దీంట్లోకి మనము అల్లము, ఉల్లిపాయలు అవన్నీ దీంట్లో వేయచ్చు, కానీ నేను వేస్తలేను. మనం బాండ్లో వేసుకోవచ్చు డైరెక్ట్. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకొక 2 కప్పుల దాకా వాటర్ పోసి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ పక్కా 20 మినిట్స్ వరకు మీరు నానబెట్టుకొని ఉంచుకోవాలి. అప్పుడైతేనే రవ్వ అనేది బాగా నాని క్రిస్పీగా వస్తుంది అనమాట. తర్వాత ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకోండి. ఆనియన్స్, మిరపకాయలు, ఏమంటే క్యారెట్, దీంట్లో అల్లం ముక్కలు కూడా వేయచ్చు. కాకపోతే నేను పిల్లలకి ఇస్తున్నా కాబట్టి వాళ్ళకి వద్దని చెప్పి నేను వేస్తలేను. మీరు కావాలంటే అవి కూడా వేసుకోవచ్చు. ఇట్లా మళ్ళీ ఒక 20 మినిట్స్ తర్వాత ఇట్లా తీసి చూడండి. చూసిన తర్వాత మంచిగా ఒకసారి పైకి కింద కలుపుకొని ఏమైనా చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి 4 కప్పులు, 4 కప్పులన్నర వరకు మస్తు అయిపోతుంది వాటరు. తర్వాత నేను ఇట్లా చిన్న ప్యాన్ తీసుకుంటున్నా, ఎందుకంటే ఈవెన్గా కాలడానికి చిన్న ప్యాన్ తీసుకోండి. బాగా వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఆనియన్ తోటి ఇట్లా రబ్ చేసుకోండి. బాగా రబ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ముక్కలు, మిరపకాయ ముక్కలు అవన్నీ దాంట్లో వేసుకొని గంటతోటి ఒకసారి బాగా కలుపుకొని పైన లేయర్ మాత్రమే ఇట్లా వేసేసుకోండి. కప్పుడే సన్నగా వస్తాయి, మంచిగా క్రిస్పీగా అవుతుంది. ప్రతిసారి దోశ వేసుకున్నప్పుడల్లా మీరు పైకి కిందికి కలుపుకున్న తర్వాత పైన తేట మాత్రమే వేసుకోవచ్చు. చూడండి, ఇట్లా మంచిగా వేసిన తర్వాత హోల్స్లోకి చుట్టుపక్కల కూడా ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఎంచుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెడితే మొత్తం మాడిపోతుంది. మీడియం ఫ్లేమ్ అయిన తర్వాత ఇట్లా గోల్డెన్ రౌండ్కి వచ్చేసిందంటే మంచిగా వేగినట్టు దోశ అంతా. ఇంకా ఇంకొక సైడ్ ఫ్లిప్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఇట్లా తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సర్వ్ చేసేసుకోవడమే. ఇదే విధంగా ప్రతి దోశ వేసేసుకోవడమే. దీంట్లో మైదా పిండి అవసరం లేదు, ఇంకే పిండిలు అవసరం లేదు. ఒకవేళ ప్యాన్ కతుకుపోతుంది అంటే మీరు పిండి సరిగ్గా నానబెట్టలేదు అన్నట్టే లెక్క అనమాట. పిండి మాత్రం పక్క ఒక 20 మినిట్స్ నానబెట్టాలి. ఇక తర్వాత ఇట్లా అన్ని దోశలు వేసేసుకోండి. సింపుల్ కదా. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేపుకున్నాక మీడియం ఫ్లేమ్ మీద వేపుకొని తీసేసుకోవడమే. మీకు నచ్చిన చట్నీతోటి సర్వ్ చేసేసుకుంటే అంతే. ఇలా క్రిస్పీ అయిన దోశలు ఎవరైనా రెడీ చేసుకోవచ్చు.
ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి దోస్తులు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తర్వాత మీకు నచ్చిన చట్నీతోటి పెట్టుకోండి. నేను పల్లి చట్నీ చేసిన అనమాట. నేను టేస్ట్ కూడా చేసి చూపిస్తాను, చాలా టేస్ట్గా ఉంది అసలు. మా పాప దగ్గుతుంది, అసలు ఏమనుకోకండి. చిట్టి సౌండ్ చేయకు. మాత్రం టేస్ట్ మాత్రం చాలా అదిరిపోయింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎట్లొచ్చిందో కమెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఏ వీడియో పెట్టినా మీకు బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వస్తుందండి. Thank you for watching once again.